నమస్తే అండి, Godavari Dosth యూట్యూబ్ ప్రేక్షకులు స్వాగతం సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, bhimavaram నుండి. Bhimavaram అంటే సంక్రాంతి, సంక్రాంతి అంటే Bhimavaram అని మరొకసారి రుజువు అయింది. ఇక్కడ Bhimavaram సమీపంలో ఉన్న తాడేరు అనే గ్రామంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నట్టే ఇక్కడ ఎక్కువగా మహిళలు కనిపిస్తున్నారు. వాళ్ళని ఒకసారి మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం. నమస్తే అండి, మీ పేరు?
సాయిలక్ష్మి అండి.
సాయిలక్ష్మి గారు అండి.
ఎస్, Bhimavaram నుంచి వచ్చాను.
ఏ ఊరు నుంచి వచ్చారు? భీమవరమేనా? ఇక్కడ ఎలా జరుగుతుందండి సంక్రాంతి సంబరాలు?
అసలు చాలా బాగా జరుగుతున్నాయండి. ఆడవాళ్ళు అనేది అసలు ఇప్పటి వరకు ఆడవాళ్ళు అనేది ఎప్పుడు కూడా రాలేదు మేము. కానీ ఫస్ట్ టైం తాడేరులోని ఇంత బాగా జరుపుతున్నందుకు I'm so happy. మొత్తం అందరం కూడా లేడీస్ అందరం కూడా చాలా బాగా ఎంజాయ్ చేసాం ఈ రోజు వచ్చి.
అంటే కోడి పందాలంటే మగవాళ్ళే ఉంటారు కదా అని అనుకుంటున్నారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ సెట్టింగు ఇవన్నీ చూసిన తర్వాత ఏమనిపిస్తుంది మీకు?
అన్నీ కూడా అసలు కోడి పందాలంటే మొత్తం మగవాళ్ళే ఉంటారు అనుకున్నాం, కానీ ఇక్కడ లేడీసే ఎక్కువగా ఉన్నారు.
లేడీస్ ఎక్కువగా ఉన్నారా?
లేడీసే ఎక్కువగా ఉన్నారు. అసలు అందరూ కూడా పెద్దవాళ్ళు కూడా, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు, మొత్తం మా జాయిస్ వాళ్ళు అందరూ కూడా అందరూ కూడా ఇక్కడికి బాగా వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. మార్నింగ్ నుంచి కూడా చాలా బాగా జరుగుతున్నాయి ఇక్కడ. అందరూ కూడా సాంప్రదాయకరమైన మొత్తం అన్ని ఇక్కడ
ఓకే
కార్యక్రమాలు.
కార్యక్రమాలు అన్నీ అరేంజ్ చేశారు ఇక్కడ. అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఓకే, thank you అండి. మీ పేరండి?
నా పేరు శ్రీదేవి అండి.
శ్రీదేవి గారు.
హ్మ్.
శ్రీదేవి గారు, ఎలా ఉన్నాయి ఇక్కడ తాడేరు గ్రామంలో సంక్రాంతి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
అసలు ఏర్పాట్లు చెప్పాలంటే మామూలుగా లేవండి. ఎందుకంటే హ్మ్, మేమిక్కడ ఒకసారి మామూలుగా చూద్దామని వచ్చాం. పిల్లల్ని కూడా తీసుకోకుండా వచ్చాం మేము. అసలు ఎలా ఉంటుంది? అసలా మగవాళ్ళే ఉంటారేమో మామూలుగా చూసి వెళ్ళిపోదాము దూరం నుంచి అని చెప్పేసి అనుకోని వచ్చాము. కానీ ఇక్కడికొచ్చాక ఇంతమంది ఆడవాళ్ళని చిన్న చిన్న పిల్లల్ని కూడా తీసుకొనొచ్చారు. మేము కూడా రేపు పొద్దున్నే వచ్చి పిల్లల్ని కూడా తీసుకొని రావాలని, ఫ్యామిలీతో రావాలని చెప్పేసి అనుకుంటున్నాము. ఇక్కడైతే చూసినందుకైతే మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇక్కడ సాంప్రదాయకమైన కార్యక్రమాలు ఎన్నో చాలా పెట్టారు. ఇక్కడ డెకరేషన్స్ కూడా చాలా బాగున్నాయి. టెంపుల్, సోమేశ్వర స్వామి టెంపుల్ మొత్తం అన్ని కూడా చాలా బాగా చేశారు. అసలు మనకి బే భీమవరంకి సంబంధించి అయితే ఇక్కడ నాకు హ్మ్, ఇక్కడ ఈ ప్లేస్ కూడా చాలా ఆనందంగా ఉంది.
ఫస్ట్ టైం అండి ఇది రావడం మీరు ఇలాగా Bhimavaramలో ఫస్ట్ టైం ఇలా స్టార్ట్ చేశారు.
ఫస్ట్ టైం అండి అసలు. ఫస్ట్ టైం అండి. ఫస్ట్ టైం. ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి జరుగుతున్నాయి కానీ ఎప్పటి నుంచి వెళ్దాం అనుకుంటున్నాం కానీ ఇంక లేడీస్‌గా మేము ఇంకా వెళ్తారో లేదో ఎవరని చెప్పేసి ముందడుగు వేయలేదు. కానీ ఇప్పుడు ఫస్ట్ టైం రానందుకు ఇంతమందిని చూసాను, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే.
ఓకే అండి, thank you. పేరు మీ పేరు?
అద్వితి.
అద్వితీయ. ఏం చేస్తుంటారు మీరు?
నేను చదువుకుంటున్నాను.
చదువుతున్నావా, స్టడీయా? ఏ ఊరండి మీది?
హైదరాబాద్.
హైదరాబాదా? ఓకే. Bhimavaram వచ్చావు కదా నువ్వు, ఇక్కడ ఎలా ఉంది? ఇక్కడ కోడి పందాలు అంటే మగవాళ్ళు ఎక్కువ ఉంటారు కదా, ఇక్కడ ఈ సెట్టింగ్స్ అన్ని చూసి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగున్నాయి అన్నీ. అట్మాస్ఫియర్ కూడా బాగుంది. గంగిరెద్దులు ఉన్నాయి. ఫొటోస్ దిగడానికి చాలా బాగున్నాయి. కోడులు పెట్టారు, బాగున్నాయి.
మామూలుగా ఫోటో షూట్కి అన్నిటికీ బాగుంది అంటావు.
బాగుంది.
ఇంకెవరెవరు వచ్చారు? మీ ఫ్యామిలీ వచ్చారా మొత్తం ఫ్రెండ్సా?
లేదు, ఫ్రె ఫ్రెండ్ అంటే నా కజిన్స్ వచ్చారు.
ఓకే. ఇక bhimavaram అంటే సంక్రాంతి ఫేమస్ కదా, నీకు ఎలా అనిపించింది ఇక్కడ?
బాగా అనిపిస్తుంది, అంటే ఎవ్రీ ఇయర్ వస్తాం, సో అలవాటు.
ఓకే ఓకే. మీ పేరండి?
నా పేరు సాహితి అండి.
సాహితి అని. ఏం చేస్తున్నారు?
ఇంజనీరింగ్ చదువుతున్నాను విష్ణులో.
ఇంజనీర్ చదువుతున్నారు. విష్ణు bhimavaram?
Bhimavaram.
ఇక్కడ తాడేరు గ్రామం వచ్చారు కదా, ఇక్కడ ఎలా ఉంది ఇక్కడ?
చాలా బాగుంది అనిపించింది. అండ్ కొత్తగా ఉంది, ఎప్పుడు ఇలాంటి సెట్టింగ్ వేయలేదు. మాకు పొంగల్కి బాగా డిఫరెంట్ వైబ్స్ ఇచ్చింది.
ఓకే.
ఒరిజినల్ గ్యాంగ్స్టర్ అనిపించింది. చాలా బాగుంది. అండ్ ఇవన్నీ అట్- కొత్తగా అట్రాక్ట్ కొత్త అట్రాక్షన్ ఇచ్చినాయి. ఎస్పెషల్లీ నాకు ఆ కోడలు చాలా బాగా నచ్చినాయి, బాగా పెట్టారు.
ఓకే.
అండ్ కోడి Pandalu చూడడానికి వచ్చాము మా ఫ్రెండ్స్తో పాటు.
ఓకే. ఇక్కడ bhimavaramలో ఉన్న వాళ్ళందరికీ ఏం చెప్తారు? ఇక్కడికి వచ్చారు కదా, మీ ఎక్స్పీరియన్స్ ఏం చెప్తారు? వాళ్ళు ఇన్వైట్ చేస్తారా?
ఆ, పక్కా వాళ్ళు కన్ఫర్మ్. ఆల్రెడీ మా వాళ్ళందరూ వచ్చి చూసి వెళ్ళిపోయారు. అది రాయలం రాయలంలో కూడా బాగా పెట్టారు. మాకైతే ఇక్కడ బాగా నచ్చింది. ఫోటో షూట్స్ దిగడానికి కానీ, ఫొటోస్ బేసికల్లీ అమ్మాయిలకి ఫొటోస్ పిచ్చి ఎక్కువ కాబట్టి వాళ్ళకి ఈ ప్లేస్ బాగా సజెస్ట్ చేయొచ్చు, బాగా నచ్చుతుంది.
ఓకే, thank you అండి. నమస్తే సార్.
నమస్తే అండి. మరి ముందుగా నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మా తాడేరు ప్రజలకి, bhimavaram నియోజకవర్గం ప్రజలకి, అలాగే తెలంగాణ నుంచి వేరే స్టేట్ నుంచి ఎక్కడ వచ్చినా కూడా అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
సార్, ఇక్కడ ఏర్పాట్లు అన్నీ చాలా బాగున్నాయి. లేడీస్ అందరూ వచ్చి ఫోటోలు దిగడం కానీ అన్నీ చాలా బాగా చేశాను అంటున్నారు. మీ ఎలా ఉంది వాళ్ళ స్పందన?
ఇప్పుడు గతంలో గత సంవత్సరంలో మీరు ఎక్కడికైనా ఇలా వెళ్ళి ఉంటారు. మేము చేసింది ఏంటంటే పూర్వం మన పూర్వం విలేజ్ థీమ్ అని, విలేజ్లో థీమ్ అంటే విలేజ్లో చిన్న చుట్టు గుడిసెలు కానీ, మన ఓకలై మా ఆవు పేడతో కల్లాపుతో వేసి ముగ్గులు, ఆ టైపు విలేజ్ థీమ్ అంతా తీసుకుని వచ్చి ఇలా చేసాం. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచి ఆడపడుచులు వస్తారు, దూరాన్ని సాఫ్ట్వేర్లు కూడా వస్తారు. వాళ్ళందరూ వచ్చిన వాళ్ళు చూడగానే పూర్వం రోజులు ఎలా ఉన్నాయని, ఇప్పుడు సెల్ ఫోన్కి బానిసలు అయిపోయిన వాళ్ళు కూడా ఆ రోజులే బాగున్నాయని గుర్తు చేయడానికి మేము ప్రత్యేకంగా కంకణం కట్టుకునేది ఈ సంక్రాంతి సంబరాల్లో ఇది ఒక ప్రత్యేకంగా తీసుకుని ఆ సంబరాల్లో మెయిన్గా ఈ విలేజ్ థీమ్ అన్నది ఏర్పాటు చేసాం.
దీనికోసం చాలా కష్టపడినట్టున్నారు. వారం రోజుల నుంచి చాలా కష్టపడి అందరూ బాగా చేశారు. ఇక్కడ
కష్టపడ్డారు, అందరూ మిత్రులతో అందరూ ఉన్నారు, వాళ్ళతో పాటు నేను కూడా ఉన్నాను. ఏంటంటే ఎవరిది ఆలోచన అలా ఉండి ఎలా చేస్తే బాగుంటుందని మా కమిటీ అంతా కూడా, కూటమికి సభ్యులందరూ కూడా మేము ఏర్పాటు చేసుకుని అంతా ఒక మాట మీద చాలా అందంగా రూపొందాం.
సార్, ఈ కార్యక్రమాలు ఎప్పటి వరకు ఉంటాయి సార్?
ఈ కార్యక్రమంలో అంటే ఆల్రెడీ రెండు రోజులు అయింది, ఇంకా ఇంకో ఈ రోజు ఇంకొక రెండు రోజులు ఉంటుంది. ఈ రెండు రోజులు కూడా మరి ఆడపడుచులు అంటే అక్క చెల్లెండి అందరూ కూడా ఇవాళ ఎవరు వచ్చినా కూడా చాలా హ్యాపీగా పుట్టింటికి వెళ్ళి మళ్ళీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇది కూడా పుట్టింటిలో ఉంది మాకు అని చాలా హ్యాపీగా చాలా ఆడపడుచులు అందరూ చాలా హ్యాపీగా సంతోషించారు. అలా మిత్రులు అంటే చాలామంది సోదరులు అందరూ కూడా చాలా సంతోషం ఏర్పాటు చేసి ఇటువంటిది మళ్ళీ సంవత్సరంకి ఇంకా బాగా చేస్తారు, మళ్ళీ సంవత్సరం వస్తే మీ తాడేరు వస్తామన్న రకంగా చాలామంది మా సంతోషపరిచారు.
ఎలా ఉన్నాయి సార్ ఇక్కడ ఏర్పాట్లు అన్నీ?
కూటమి నాయకుల ఆధ్వర్యంలో గత వారం రోజులుగా bhimavaramలో ఎక్కడా లేనటువంటి సంక్రాంతి సంబరాలు ఎలా చేయాలో మరి ఇక్కడ మన నాయకులందరూ, స్నేహితులందరూ కూడా చేసి చూపించారు.
అందరికీ కూడా అవకాశం ఉంది వేసుకోవడానికి. నైట్ కూడా మరొక పది నిమిషాల్లో సినీ ఆర్కెస్ట్రా స్టార్ట్ అవుతుంది ఇక్కడ.
మమ్మల్ని ఈరోజు కూడా మరి ఆహ్వానించారు. చాలా చక్కటి వాతావరణంలో, ఎందుకంటే మహిళలు, పిల్లలు అందరూ కూడా వచ్చి మరి మన గత పూర్వీకులందరూ కూడా మన జీవన విధానం ఏ విధంగా ఉండేది, మనం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉండాలంటే మనం ఏ ఏ కార్యక్రమాలు చేయాలనే విధంగా మరి ఇక్కడ అన్నీ కూడా కళ్ళ కట్టే విధంగా చూపించారు. మరి ప్రతి ఒక్కరూ కూడా, ఎందుకంటే ఈ ఆధునిక యుగంలోని ఈ యాంత్రిక యుగంలో పూర్తిగా మన పల్లె వాతావరణం నుంచి, పట్టణ వాతావరణం నుంచి సిటీల్లోకి వెళ్ళి జాబులు చేసుకొని అంతా కూడా మెంటల్గా ఎంతకో స్ట్రెస్ ఫీల్ అయ్యి మరి సంక్రాంతికి ఇక్కడికి వచ్చి వీరందరూ కూడా పల్లె వాతావరణంలో, ఎందుకంటే మన పూర్వం నలభై యాభై ఏళ్ళ కిందట మన పూర్వీకులు, మన తాతలు తండ్రులు ఏ విధంగా జీవించేవారు, మరి వ్యవసాయం అంటే పండుగ వాతావరణం, వ్యవసాయంలో పాడి పాడి పంటలన్నీ కూడా మన జీవనంలో ఒక భాగంగా మరి ఆ రోజు మరి పూజించేవారు.
క్లాత్ పక్క పెట్టండి ఒకసారి, క్లాత్ వెనక్కి పెట్టండి ప్లీజ్.
కాబట్టి ఈరోజు అవన్నీ కూడా మన భావి తరాలకి, మన పిల్లలకి తెలియజేసే విధంగా మరి అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇవన్నీ కూడా చూసి ఆనందం పడి చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు క్రీడా పోటీలు అన్నీ కూడా, ఎందుకంటే సైక్లింగ్ కానివ్వండి, పరుగు పందాలు కానివ్వండి, వాలీబాల్ పోటీలు ఇవన్నీ నిర్వహించి కుటుంబ సమేతంగా ఇక్కడికి వచ్చి వారందరూ కూడా, ఎందుకంటే ఎంతో స్పోర్టివ్గా, ఎందుకంటే మనం గెలిచామా లేదని కాదు, సంక్రాంతి పా సంబరాల్లో మనం కూడా పాల్గొన్నాం అని ఒక ఆనందంతో సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు ఇక్కడ అందరూ కూడా. మరి వివిధ ప్రాంతాల నుంచి, దూర ప్రాంతాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి, తెలుగు రాష్ట్రాల నుంచి కూడా మరి ఎంతో దూరం నుంచి వెయ్యి ప్లేస్లు క్లోజ్ ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా మరి నిర్వాహకులందరూ కూడా ఎంతో గొప్పగా స్వాగతం పలుకుతూ మంచి ఏర్పాట్లు చేశారు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. వారందరికీ కూడా నేను అభినందనలు తెలుపుతా తెలుపుతా ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని మమ్మల్ని పిలిచినట్టు మా మిత్రులందరికీ కూడా, కూటమి నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరిన్ని కార్యక్రమాలు, ఎందుకంటే కుటుంబ సమేతంగా చేసుకునే విధంగా, కుటుంబ సమేతంగా వచ్చి ఆనందపడే విధంగా, ఎందుకంటే గంగిరెడ్లు, హరిదాసులు, అదేవిధంగా మరి ఆవులు, ఎందుకంటే మన జీవనంలో ఒక భాగం పూజిస్తూ ఉంటాం ఆవుల్ని, పాడి పంటలన్నీ కూడా మనకి ఈ యొక్క సంక్రాంతికి పూజించడం ఆనవాయితీ కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ ప్రతి దాన్ని కూడా కళ్ళకట్టినట్టు చూపించి వారందరూ కూడా వచ్చి పిల్లలందరూ కూడా సెల్ఫీలు దిగుతూ ఎంతో ఆనందపడుతూ గేమ్స్ ఆడుకుంటూ చాలా చక్కటి వాతావరణంలో ఇవాళ మొదటి రోజు గత వారం రోజుల నుంచి కూడా మరి ఈ యొక్క సాగిన కార్యక్రమాలకి రాత్రి మరి నిన్న రాత్రి అన్నీ కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. ఈ రోజు నుంచి సంబరాలన్నీ కూడా పూర్తిగా మొదలయ్యాయి. భోగి రోజు ఈరోజు పూర్తిగా, ఎందుకంటే పొద్దుటి నుంచి ఉదయం నుంచి కూడా ఎక్కడా కూడా ఖాళీ లేకుండా ఈ యొక్క ప్రాంగణంలో మొట్టమొదటిసారి చేసినప్పటికీ తాడేరు గ్రామ ప్రజలు, తాడేరు గ్రామ నాయకులు అందరూ కూడా చాలా గొప్పగా ఏర్పాట్లు చేశారు. వచ్చిన వారికి అన్నీ కూడా సౌకర్యంగా, పార్కింగ్ ఇబ్బంది లేకుండా, మంచినీటికి ఇబ్బంది లేకుండా వారికి అన్నీ కూడా ఏర్పాట్లు చేశారని చెప్పి అందరూ కూడా చెప్తా ఉన్నారు. వారందరినీ కూడా పేరు పేరున నేను అభినందనలు తెలుపుతూ మరిన్ని కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి సార్?
ఇక్కడ ఏర్పాట్లు అంటే ఇవాళ నుంచి బేసిక్గా సంక్రాంతి స్టార్ట్ అయింది. కానీ మా తాడేరులో మేము నిర్వహించే సంక్రాంతి గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రారంభించి చాలా ఘనంగా అంగరంగ వైభవంగా జరుగుతుంది. మరి ఇక్కడ ఏంటంటే సంక్రాంతి అంటే గత నాలుగు రోజుల నుంచి కూడా ప్రత్యేక కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, మన నెగిటివిటీ పాత మన ప్రాచీన కాల పద్ధతులన్నీ ప్రతిబింబించేలాగా నేటి తరానికి మన గతంలో ఎలాగే బతికా, మన పెద్దవాళ్ళు ఎలా బతికారు అనేది పాడి పంట పశువులు ఇవన్నీ కూడా చూపించే విధంగా ఒక భారీ సెట్టింగ్ అనేది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి సంక్రాంతి అంటే మన తెలుగువాడికి ప్రత్యేకంగా చాలా పెద్ద పండుగ. మనకి బతకడంలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులు ఒక ఎత్తు అయితే ఈ నాలుగు రోజులు కూడా మన తెలుగువారు ఎక్కడ ఉన్నా కూడా ప్రత్యేకత చాటుకుంటాం. చాలా ఇది మనకి సంక్రాంతి సంబరం అనేది. మరి ఇక్కడ చిన్న పెద్ద ఆడమగ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రావడానికి కోడి పందాలంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. మగవాళ్ళ జ్యోతి వాడల్లో వచ్చే విధంగా కూడా ఎక్కడైనా ఏర్పాట్లు జరుగుతాయి. కానీ మన తాడేరు బరిలో మటుకి అందరూ కూడా సాంప్రదాయబద్ధమైన పండగ వాతావరణంలో మనకు మనస్తాంతిగా ఒక ఆహ్లాదకర వాతావరణంలో చక్కగా ఒక ఈవెంట్ ఎటువంటి అంటే ఒక శిల్పారామం సెట్టింగ్, ఒక రైతులు, ఒక పాడి పశువులు, ఎద్దులు ఇవన్నీ నేటి తరానికి పరిచయం చేసే విధంగా గత అంతా కూడా తీసుకొచ్చి ఇక్కడ సెట్టింగ్ వేసాం. అలాగే నిర్వాహకులు కూడా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మన తెలుగు రాష్ట్రంలో మన ముఖ్యంగా మన bhimavaramలో వచ్చిన ఎవరైనా కూడా ఫుడ్ విషయంలో bhimavaram రుచులు అంటే ప్రత్యేకంగా చెప్పుకుంటారు. వాటికి ఏం తగ్గకుండా అన్ని రకాలుగా ఇక్కడ చేప కానీ, మటన్ కానీ, ఫిష్ కానీ, ప్రాన్స్ కానీ రకరకాల ఐటమ్లతో ప్రతి వచ్చిన వారు ప్రతి ఒక్కరు కూడా భోజన ఏర్పాట్లు, అలాగే పార్కింగ్ విషయంలో కానీ ప్రతి ఏర్పాటు చాలా చక్కగా చేసాం. అక్కడ ఇక్కడ పక్కనే కూడా ఫుడ్ స్టాల్స్ కానీ, ఇక్కడ అలాగే మరి ఎవరికైనా వీఐపీలు వస్తే వాళ్ళకి క్యారీ వ్యాన్ సౌకర్యం కానీ చాలా చక్కగా నిర్వహించాం. మరి కోడి పందాలంటే కూడా ఏదో కోడి పందాలు అనేది ఇదిగా చూడటం కాదు, కోడి పందాలని తెలుగువాడికి పౌరుషానికి ప్రతీక ఎప్పటి నుంచో కూడా మన ప్రాచీన కాలం నుంచి నడుస్తుంది. దానికి సంక్రాంతి మూడు రోజులు కూడా ఇది ఒక జూదంగా కాకుండా ఇది ఒక మినహాయింపుగా సాంప్రదాయబద్ధ పండగగా చేసుకునే సంబరం కాబట్టి అందరూ కూడా చాలా ఉత్సాహంగా మంచి ఏర్పాట్లతో ఫ్యామిలీ పరంగా ఈ బరిలో దిగితే కూడా ఎంతో ఉత్సాహంగా చాలా ఆనందంగా ఈ సంక్రాంతి మూడు ఎలా చేసే విధంగా ఎవరికైనా ఆహ్లాదం పంచే విధంగా మేము చక్కని ఏర్పాట్లు చేయడం తెలియజేసుకుంటున్నాం. ఇక్కడ
ఈ కార్యక్రమాలు ఎన్ని రోజులు ఉంటాయండి?
గత మూడు రోజుల నుంచి కూడా చక్కగా ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా ముగ్గులు పోటీలు కానీ, సైకిల్స్లో రన్నింగ్, ఆటల పోటీలు, పాటల పోటీలు, ఇలా అనేక వాలీబాల్ కానీ, కబడ్డీ, సాంస్కృతిక అనేక కార్యక్రమాలు చేసి మరి నిన్న రాత్రి మన bhimavaram శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు అంజిబాబు గారి చేత, అలాగే శాసనమండలి చైర్మన్ గారు మోసేన్ రాజు గారు, మన సీనియర్ నాయకులు మెంటే సారథి గారు, కనకరాజు సూరి గారు, ఇతర నాయకులందరి సమక్షంలో భారీ ఎత్తున భోగి మంటల ప్రజ్వలన కార్యక్రమం, హరిదాసు గంగిరెద్దులతో మరి కార్యక్రమాలు, అలాగే బాణిసంచ కార్యక్రమంతో పెద్ద ఎత్తున జరగడం చాలా సంతోషంగా జరిగింది కూడా తెలియజేసుకుంటున్నాం.
Thank you.
Thank you.